హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఆ ఫంక్షన్ అయిపోయి కూడా ఒక 2 డేస్ అవుతుంది. మేము తెనాలి వెళ్ళి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఎందుకంటే కొన్ని మేము వేసుకునే బట్టలు అయితే మర్చిపోయాయి వెళ్ళిపోయాము ఆడవాళ్ళలో. మళ్ళీ అవన్నీ తీసుకువెళ్తానికి వచ్చాము. నేను మా వారైతే వచ్చాము. ఇంకా అమ్మ వాళ్ళైతే చేపలు తీసుకొచ్చారు. కృష్ణానది దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చారు. కిష్ట చేప అంటే నాకు చాలా ఇష్టం, అందుకని తీసుకొచ్చారు. నేనైతే చేపల పులుసు పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే మా నాన్నకి పెట్టాను, తింటున్నాడు. ఎట్లా ఉందన్న చేపల కూర? చాలా బాగుంది అంటున్నాడు. ఇంకా ఇక్కడ మా మేనకోడలు కూడా తింటుంది. ఈ 15 రోజుల నుంచి పాపం, 15 రోజులు కాదు, ఓ 10 డేస్ అయిందా? 10 డేస్ నుంచి పాపం ఏమీ తినలేదు. ముద్దపప్పుతో చప్పిడన్నం తినింది. ఇప్పుడు చేపల కూర తిని చాలా బాగుంది అంటుంది. మా మేనల్లుడేమో థమ్సప్ కావాలని అలిగి అటు కూర్చున్నాడు. వాళ్ళ అమ్మ వెళ్ళింది తీసుకొస్తానికి. ఈ చేపల కూరలో తలకాయ అంటే చాలా ఇష్టం నాకు. మా అమ్మకు కూడా చాలా ఇష్టం. మా అమ్మ అయితే తినేసి అక్కడ చక్కగా కూర్చుంది. ఎలా ఉంది మా చేపల పులుసు? సూపర్గా ఉందంట. ఆల్రెడీ తినేసింది అనమాట. ఇంకా ఇప్పుడు నేను, మా వారు, మా అమ్మాయి అయితే థమ్సప్ తెత్తాక వెళ్ళింది. తీసుకొచ్చిన తర్వాత అందరం కలిసి తింటాము. మా అమ్మాయి అయితే వచ్చేసింది, థమ్సప్ తీసుకొచ్చింది. ఏం తింటున్నావు అది?
మామిడికాయ ముక్క.
బాగుందా?
సూపర్ ఉంది.
మా వారికి కూడా పెట్టాను, తింటున్నారు. అందరికి వడ్డిచ్చేసాను. ఇంకా లాస్ట్కి నేను వేసుకుంటున్నాను నాకు ఇష్టమైన తలకాయ,
మామిడికాయలు ఉన్నాయి.
మామిడికాయ ముక్క, ఇంకా బెండకాయ ముక్క, పులుసు.
500 అంట కేజీ.
ముందే మందు మొత్తం.
ఇప్పుడు నేనైతే ఒక పట్టు పట్టేస్తాను.
వేస్తారంట రోడ్డు మీద.
చేపల కూరలో బెండకాయ చాలా బాగుంటుంది.
వద్దురండి.